CPI వందేళ్లలో అనేక మంది అమరులయ్యారు. పి నర్సయ్య త్యాగాన్ని మరవలేం. కలవేన శంకర్, సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు. భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ శత జయంతి ఉత్సవాల సందర్భంగా జనవరి మూడవ తేదీన బెల్లంపల్లి నియోజకవర్గ తాండూరులో ప్రారంభమైన జాతా ఐదవ రోజుకు చేరుకుని ఈ రోజు నస్పూర్ శ్రీరాంపూర్లో బస్టాండ్ వద్దకి రావడం జరిగింది. ఈ కార్యక్రమానికి శ్రీరాంపూర్ శాఖ కార్యదర్శి పూజారి రామన్న అధ్యక్షతగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఈ జాతను సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కలివేన శంకర్ శ్రీరాంపూర్ బస్టాండ్ వద్ద జెండా ఆవిష్కరించి ప్రారంభించడం జరిగింది. అనంతరం వారు మాట్లాడుతూ ఈ జాతరకు సిపిఐ జిల్లా కార్యదర్శి రామడుగు లక్ష్మణ్, సిపిఐ రాష్ట్ర సమితి సభ్యుడు మేకల దాసు, బెల్లంపల్లి నియోజకవర్గ కార్యదర్శి దాగం మల్లేష్ ప్రాతినిధ్యం వహిస్తున్నారు. వంద సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి కమ్యూనిస్టు పార్టీ పంతొమ్మిది వందల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఆరవ ఆవిర్భావించినట్టు కమ్యూనిస్టు పార్టీ రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఇరవై ఆరు నాటికి వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా శత జయంతి ఉత్సవాలు ముగింపు బహిరంగ సభ జనవరి పద్దెనిమిదిన నిర్వహించడం జరుగుతుందని, దానిలో భాగంగానే మంచిర్యాల జిల్లా వ్యాప్తంగా ప్రచార జాతను కొనసాగిస్తూ ప్రజలను చైతన్యపరచడంతో పాటు కమ్యూనిస్టు పార్టీ వంద సంవత్సరాల కాలంలో సాధించినటువంటి హక్కులను, పోరాటాలను ప్రజలకు వాడవాడన వివరించడం జరుగుతుంది. ఈ బహిరంగ సభకు ముఖ్య అతిథులుగా సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కూనమనేని సాంబశివరావు, మాజీ జాతీయ కార్యవర్గ సభ్యులు, మాజీ ఎమ్మెల్యే చాడా వెంకటరెడ్డి, సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కలవేన శంకర్, సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ అధ్యక్షులు సీతారామయ్య హాజరు అవుతున్నారు అని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో సిపిఐ మండల కార్యదర్శి జోగుల మల్లయ్య, రేగుంట చంద్రశేఖర్, మండల సహాయ కార్యదర్శి లింగన్ రవి, జిల్లా కార్యవర్గ సభ్యులు కె వీరభద్రయ్య, రేగుంట చంద్రకళ, కారుకూరి నాగేష్, జిల్లా సమితి సభ్యులు ముస్కే సమ్మయ్య, మిరియాల రాజేశ్వరరావు, కొత్తపల్లి మహేష్ తదితరులు పాల్గొన్నారు.
భారత కమ్యూనిస్టు పార్టీ ఈ భారత గడ్డపై వందేళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా జనవరి పద్దెనిమిదిన లక్షలాది మందితో ఖమ్మంలో జరిగే భారీ ప్రదర్శన బహిరంగ సభను జయప్రదం చేయాలని చెప్పి మంచిర్యాల జిల్లా వ్యాప్తంగా జనవరి మూడవ తేదీన బెల్లంపల్లి నియోజకవర్గం తాండూరు మండలంలో ఐబీలో ప్రారంభమయ్యి ఆ బెల్లంపల్లి నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని మండలాలు తిరుగుతూ మరి నిన్న మంచిర్యాల నియోజకవర్గం అయినటువంటి జన్నారం మండలం ప్రారంభమై జన్నారం మండలం, దండపల్లి, హాజీపూరు, లక్సెట్టిపేట మండలం, మంచిర్యాల టౌన్ తిరిగి మరి ఈరోజు ఐదవ రోజు నస్పూర్ మండలం సంబంధించి శ్రీరాంపూర్ బస్టాండ్ వద్ద ప్రచార జాత ప్రారంభానికి ముఖ్య అతిథిగా సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కలవన శంకరన్న గారు వచ్చి జెండా ఆవిష్కరించి చేయడం అనేది జరిగింది. మరి యొక్క ప్రచార జాత ఈ నెల మూడు నుండి తొమ్మిదవ తేదీ వరకు జిల్లా వ్యాప్తంగా.